అందరికీ ప్రైజ్ the lord. October ఆరో తేదీకి గాను దైవ మర్మాలు ఇలాగూ వ్రాయబడి ఉన్నది. దేవుని వాగ్దానము: నా తండ్రి చిత్తము చొప్పున చేయువాడే నా సహోదరుడు. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము యాభయో వచనం. యెహోవా, నీవు ఏర్పరచుకొనిన వారి క్షేమము నేను చూచుచు నీ జనులకు కలుగు సంతోషమును బట్టి నేను సంతోషించుచు నీ స్వాస్థ్యమైన వారితో కూడి కొనియాడునట్లు నీ ప్రజల యందు నీకున్న దయ చొప్పున నన్ను జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. నాకు దర్శనమిచ్చి నన్ను రక్షింపుము. కీర్తనలు నూట ఆరో అధ్యాయము నాలుగు ఐదు వచనములు. యెహోవా ఇలాగూ వ్రాయబడి ఉన్నది. దేవుని చిత్తమును నెరవేర్చుట కంటే తమ బంధువులను ప్రేమించుటనే కోరుకొను ప్రజలను ఎంతో తరచుగా కనుగొనుచుందుము. ఫలానా వారి ఇట్లా విడవగలము, ఫలానా వారిని ఎట్లు నొప్పించగలము, ఫలా ఫలానా వారిని ఎట్లు గాయపరచగలము అని వారు తలంచుదురు. అదే సమయంలో దేవుని చిత్తమునకు విరోధముగా జరిగించి పరిశుద్ధాత్మను దుఃఖపరచుదురు. లోతునకు పరలోక సంగతుల పట్ల ఆశ లేదని బహు స్పష్టమగుచున్నది. ఎందుకనగా అతని ఎదుటనున్న భూమిని కోరుకొనుమని అబ్రహాము చెప్పినప్పుడు లోతు సొదొమ గొమొర్రాలకు సమీపములోనున్న మంచి ప్రాంతములను కోరుకొనెను. పదో వచనంలో మైదాన పట్టణంలో లోతు నివసించి తన గుడారమును సొదొమ వైపుగా వేసుకొనెను. ఆ సమయములో సొదొమ గొమొర్రాల పరిస్థితి లోతు ఎరుగును. అది రహస్యము కాదు. ఆ పట్టణముల దౌష్యము, అవమానం విషయమై ప్రతి చోటున ఆ పట్టణములు ప్రసిద్ధికెక్కి ఉండెను. అబ్రహాము లోతుతో ఇట్లనెను, నీవు ఎడమ తట్టునకు వెళ్ళిన ఎడల నేను కుడి తట్టుకును, నీవు కుడి తట్టునకు వెళ్ళిన ఎడల నేను ఎడమ తట్టునకును వెళ్ళుదును. సొదొమ గొమొర్రాలకు దగ్గరనున్న ప్రాంతమును లోతు కోరుకొనెను. అది సారవంతమైన భూమి అగుటచే అతడు ఆకర్షించబడెను. అతడు ఇట్లు తలంచి ఉండవచ్చు, నేను సొదొమ గొమొర్రాలలో లేను, నేను వెలుపలనే నివసించబోచున్నాను. కానీ పంతొమ్మిదో అధ్యాయంలో అతడు సొదొమ లోపలనున్నాడు. ఆ దినములలో పట్టణం యొక్క పెద్దలు తీర్పు తీర్చుటకై గవిని యొద్దకు వచ్చేవారు.
త్వరలో అతడు ఆ పట్టణమునకు ఒక పెద్దగా చేయబడెను. ఆ పట్టణమునకు వెలుపలనే నివసించవలనని అతడు తలంచి ఉండవచ్చు. సొదొమ గొమొర్రా ప్రజలు అతన్ని పెద్దగా ఉండమని మనవి చేసినప్పుడు తాను కొంత మేలు చేయగలనని తలంచి ఉండవచ్చు. పదమూడో అధ్యాయంలో ఐదో వచనంలో అతడు అధిక ఐశ్వర్యం కలిగి ఉండినట్లుగా చెప్పబడింది. పశువుల మందలతో గుడారములతో అతడు సొదొమకు వచ్చెను. అప్పుడు అతడు సారవంతమైన భూమిని చూచెను. కొద్ది కాలంలో బహుగా వర్ధిల్లెను. అతని అభివృద్ధిని బట్టియే సొదొమ గొమొర్రా ప్రజలు అతనిని పెద్దగా ఉండమని కోరి ఉండవచ్చు. ఈ సంగతుల పట్ల అతని వైఖరిని బట్టి లోతు హృదయమును బహు స్పష్టముగా చూడగలము. అతడు కీర్తిని అపేక్షించెను. అతడు ఎక్కువ భాగ్యవంతుడైనప్పుడు పేరు ప్రఖ్యాతులకు ఎక్కువ అపేక్షించెను. అదేవిధంగా అనేక మంది విశ్వాసులు పేరును, పెత్తనమును, అధికారమును అపేక్షించుదురు. ఆత్మీయ శ్రద్ధను బట్టి కాక పేరు గడించవలని వారు సమాజంలో నాయకులు కావాలనని ఆతురపడుచున్నారు. దయచేసి హెచ్చరిక పొందుడి. ఈ లోక అభివృద్ధి మిమ్మల్ని మోసపరచనీయకుడి. తన సొంత సమయంలో దేవుడు అనుగ్రహించినది ఈ లోక భాగ్యము కంటే ఎంతో మేలైనది. ఈ మాటలను దేవుడు దీవించునుగాక. ఆమెన్. Praise the Lord.